నమస్కారం Ande Sri గారు.
యజ్ఞమూర్తి గారు నమస్కారము.
ఆ 10 ఏళ్ల కాలంలో ముందు రాకముందు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం అవతరించక ముందు వస్తే కనుక రాష్ట్రం వస్తే కదా దీన్ని రాష్ట్రగీతంగా మేము ప్రకటిస్తాము, జాతికి అంకితం అని చేస్తారు అన్నవాళ్ళు ఈ 10 సంవత్సరాల్లో దాన్ని ఊసే ఎందుకు ఎత్తగలేదు?
అనుకున్న వాళ్ళు ప్రకటించుకున్న వాళ్ళే చెప్పింది కదా, తప్పిపోయిన కొడుకని ఇప్పుడు అమ్మ నాన్నలను ఉపమానం సింబాలైజ్ చేసి చెప్పిన కదా, ఆ రీతిగానే ఆ పాటను కన్నడములో ప్రసవ వేదనకు పొత్తిలి తెలంగాణ ఉద్యమం
నేను సూటిగా మిమ్మల్ని ఒక మాట అడుగుతాను.
చెప్పండి.
అంటే అసలు మిమ్మల్ని ఈ 10 సంవత్సరాల్లో కలవటానికి లేదా ఆ పాటను గురించి మీకు ఆ పాట కర్తగా మీకు ఆయన దగ్గర నుంచి పిలుపు రావటం కానీ అసలు ఎప్పుడూ జరగలేదా?
అవన్నీ అంబక్కులు. మళ్ళీ మీ ద్వారా చెప్తున్నాను, ఒక్క స్లిప్ చూపెట్టిన, నేను ఆయనతో మాట్లాడినట్టు చిన్న రికార్డు చూపెట్టిన, మళ్ళీ చెప్తున్నా, చెప్పిందే లక్ష చెప్పు దెబ్బలు తింటా. అబద్ధాల కోరులుగా, బ్రోకర్లుగా, ఆత్మవంచకులుగా మాట్లాడిన వాళ్ళ మాటలకు నిజమంటే నిజమంటే లక్ష చెప్పులు దెబ్బలు తింటా, మీది అబద్ధమైతే కోటి చెప్పు దెబ్బలకు మీరు సిద్ధంగా ఉంటే ఎప్పుడైనా నేను వస్తాను, ఎక్కడనైనా వస్తాను. ఇదంతా కట్టుకథ. ఎందుకు సార్? మన దుబ్బాకలో గెలిచిన రఘునందన్ రావు ఫస్ట్ అసెంబ్లీకి వచ్చినాడు, ఏం మాట్లాడాడు సార్?
ఓకే.
పాటలతోటి వచ్చిన రాష్ట్రానికి పాటలేని దిక్కుమాలిన తనమారని కేసీఆర్ నిలదీసినప్పుడు దొంగతనానికి పోతే తేలుగుట్టిన పరిస్థితిలో ఏ జవాబు చెప్పాలనో తోచలేదు. తదనంతరం బ్రేకు తర్వాత మళ్ళీ కూర్చున్నప్పుడు వీళ్ళు కథలు కథలుగా చేసుకొని ఎవడన్నాడు ఇట్లా, ఎవడన్నాడు రాష్ట్రగీతం అని ఇట్లా ఇట్లా తొడలూపుతూ ఇట్లా ఇట్లా మెడలూపుతూ అంత నిర్లక్ష్యంగా మీరు సంభాషించినది అసెంబ్లీ సాక్షి ఉంది కదా, అసెంబ్లీలో ఉన్నాయి కదా మీ మాటలు. తెలంగాణకి రాష్ట్రగీతం అనుకోలేదే, ఇంకా మేము అనుకోలేదే అనుకున్న నాడు తెలంగాణ రాష్ట్రగీతం అని జయ జయ తెలంగాణ రాష్ట్రగీతం అని నీకు ఎవరు చెప్పారు? ప్రజలు పాడుకున్నారు కదా, పాడుకున్నారే, మా రాష్ట్రగీతమే లేదు మాకు అనుకున్న నాడు చెప్పుతాములే అన్నప్పుడు మా సారు పెడతండు గీతం అంటే వాడే వద్దన్నాడు అన్న కొడుకులకు స్టూడియోలలో వినబడకపోవచ్చు. మీరు కూడా అసెంబ్లీలోనే కూర్చున్నారు కదరా సంకనాకుతూ, మరి అప్పుడెందుకు వినబడలేదు మా పాట లేదన్నప్పుడు? ఇప్పుడు మీది ఎట్లా పాట అవుతుంది? అయినా మీ పాట రికార్డింగ్ చేసిన స్టూడియో ఏది నాకు తెలియదు. నిన్న మా వరంగల్ శ్రీనివాస్ చెప్పేదాకా నాకు తెలియదు. అన్నా ఆ పాటను రికార్డింగ్ చేయించింది నేనే, సారు చెప్పితే బాలసుబ్రహ్మణ్యం గారు పాడాలనుకున్నప్పుడు ఆయన ఏదో కొన్ని నేపథ్యంలో కాదంటే రామకృష్ణ గారు సత్యలోకాన పోయిండో ఆయనను పిలిచి ఈ రామాచారి సంగీతాన్ని సమకూర్చి పెడతారు కదా సార్, ఏమంటారు అది ఆ పదం, ఆ పిల్లగాన్ని పిలుచుకొని ఈ మనం మా వరంగల్ శ్రీనివాసే శానయాదిరెడ్డి స్టూడియోలో రికార్డు చేశారట.
అవును. ఓకే.
మరి రాసినోడు ఉండాలి కదా, ఉన్నాడా మరి? బాలకిషన్ గారు నేను అంతా నేనే, మా నీడల్నే బతికిండు, మేము లేకపోతే అందెశ్రీ ఎక్కడ? అది మీ ఆత్మవంచనకు అదొక నిదర్శనం. నేను అటు రాను కానీ మీ సంస్కారానికి వదిలేస్తారా? ఎవని నీడనో బతికే దరిద్రం నాకేం పట్టలేదు కదా. నా నీడన వచ్చి నన్ను పాటను బుచ్చమడుక్కున్నోళ్ళు నన్ను బుచ్చగాని చేసి చూస్తా అంటే నాకు ఎట్లుంటుంది సార్? అయినా వీడు పాటల బుచ్చగాడు, ఇది పాటల బ్రోకర్. ఈ పాటలు ఏ పాట మంచుకుంటే నాదే, పరాయి పాట కిరాయి బతుకు, నీ సొంతం పాట నాదిరా. మన మా పాట కవులంత ఏం అయినరు? గూడంజన్ నెట్టుపోయిండు, అందెశ్రీ ఎట్టుపోయిండు, గోరేటెంకన్న ఎట్టుపోయిండు. చిన్న ఎమ్మెల్సీ ఎంగనే గోరేటెంకన్నను ఇంకో రీతిగా మీరు అన్నీ ఉద్ధరించినట్టు కాదు కదా. జయరాజ్ ఎట్టుపోయిండు, వాడు అనారోగ్యంతో అల్లాడుతున్నాడు, ఏ రోజు మాట్లాడిండు? ఇంకొకటి మీరు అడుగుతాను, మీరు చాలా గొప్ప వాళ్ళు కదా సార్, ఎప్పుడు మాట్లాడేటందుకు ఎందుకో యజ్ఞమూర్తి గారు మంచి సమయంలో పెకిలిచ్చినవు. గూడంజయ్య అనారోగ్యానికి మంచం మీద పడి ఊపిరి జలపని విధానంగా 1,00,000 సార్లు మీకు అప్పీల్ చేసిండు. ఒక్కసారి కేసీఆర్ను కలిసి చనిపోతాని.
ఓకే.
ఏ రోజన్నా మీరు గూడంజయ్యను కలిసినారా? చాటుకో నేటుకో మేమేదో ఇచ్చిందని చెప్పుకుంటారు. మీకు ముఖము జల్లక చాటుకిచ్చారా? మీకు ముఖం కనుక జల్లితే, కవుల పట్ల మీకు గౌరవమే ఉంటే, గూడంజయ్య కుటుంబము తను చచ్చిన తరువాత రోడ్డు మీద పడ్డది, ఏనా కొడుకు రాదుకున్నది. ఎందరు అమరుల కుటుంబాలు ఈ రాష్ట్ర సిద్ధి కోసం ఎందరి తల్లుల కడుపు గాలింది. ఎవరినన్నా ఓదార్చిండ్రా? గూడంజయ్య విధానం చెప్తాను.
గూడ అంజయ్యకే జరగలేదు, ఆ కుటుంబానికే.
ఆ కుటుంబం మహాకవిరా, తెలంగాణలో మహాకవి. చనిపోతా ఒక్కసారి చూస్తా అన్నప్పుడు ముఖము సాటేసిన మీరు పాటల కోసం, పాట కవుల కోసం రాస్తే ఎలా ఉంటుందిరా? ఇదొక్కటి పక్కన పెడదాం మీ గొప్పతనానికి. ఇంకోటి చెప్పనా? ఎల్బీ నగర్ చౌరస్తా మీద ఒళ్ళంతా పెట్రోలు పోసుకొని, నాకు తెలియదు బిడ్డ, వాడు తగులబెట్టిండా? కాదు కాదు, మీరు తగులబెట్టిండ్రా నా కొడక.
ఇది ఎంక్వైరీ పెట్టాలి ఇప్పుడు. మీరెంత గొప్పలో తేలుతుంది. వాడి బలిదానాన్ని మీ ఉద్యమ సిద్ధి కోసం.
శ్రీకాంతాచారి,
శ్రీకాంతాచారి, మీరు పెట్రోల్ పోసుకుంటే మీకు అగ్గిపుల్లలు దొరికాయి. ఎవడ్రా మీరు తగులబెట్టుకున్నది మీ కుటుంబాలల్లా? మరి శ్రీకాంతాచారి అమ్మ రోడ్ల మీద పడి అల్లాడింది, ఏ గౌరవం ఇచ్చిండ్రయ్యా మీరు?
అవును, పట్టించుకున్న వాళ్ళు లేరు.
పోలీసుకి ఇష్టయ్యా తవరకి కాల్చుకొని చచ్చిపోతే ఎన్ని ఎకరాల జాగిచ్చిండ్రు వాళ్లకు? అమరుల కుటుంబాలకు రూపాయికి ఎకరానికి ధరణి పేరు మీద కోట్ల ఎకరాలు, లక్షల ఎకరాలు కొల్లగొడుతురు కదరా. ఏ అమరవీరుల కుటుంబాలకు మీరు ఆదుకున్నట్టు, ఏ పాట కవులకు ప్లాట్లు కొట్టించిండ్రు మీరు? మీరు ఉద్ధరణ కోసం మాట్లాడే దలేని కడుముంతలరా మీరు. మీరు సుధపూసల్లాగా మాట్లాడితే మూకొట్టేందుకు తెలంగాణ అంతా ఎడ్డిదేం కాదు. మా యాదయ్య ఉస్మానియా యూనివర్సిటీ ఆ కాలేజీకి సంబంధం లేని పిల్లగాడు, మా కాలేజీకి సంబంధం లేనివాడు, ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్నవాడు కాదు. వాడు ఎక్కడి పిల్లగాడో, ఎక్కడి నుంచి వచ్చిండో ఉస్మానియా యూనివర్సిటీ గేటును తన్ని తగులబడుతుంటే గుడ్లప్పగిచ్చి చూసిన వాళ్ళే ఎవరు వాని కుటుంబాన్ని ఆరదీసి, అట్లా కాదురా ఇంకోటి అడుగుతా, మీ సారు లక్షల కోట్ల రూపాయలు వెనకేసుకున్నాడు కదరా, సారుకు వంతపాడే కోటరి భజన మండలిని అడుగుతున్నా, ఏ మృతవీరునికి ఒక్క స్తూపం కట్టినరా మీరు? తెలంగాణ అమరవీరులకు ఎక్కడనన్నా చిన్న జాగ పిడికడు జాగిచ్చి మీరు పెడుతున్న బొమ్మలు ఏ ఉద్యమానికి ఆస్కారము, ఏ ఉద్యమానికి సంబంధం ఉన్న వాళ్ళురా? మీ అధికారానికి, మీ అహంకారానికి, మీ రాజకీయాలకు, మీ అసెంబ్లీలకు, మీ పార్లమెంటులకు బుచ్చెమేసిన వాళ్ళు మొట్టమొదటి వరుసలో పాటకవులు కదరా. గాయకులకు కోడిపిల్ల యజ్ఞమూర్తి గారు కోడిపిల్లకు పావురాలకు గింజలు నూకలు జల్లుతున్నప్పుడు వాడు పెద్ద త్యాగధనుడు కాదు, అవిట్లను కోసుకునేటందుకు చల్లుతున్న వేటగాడు. మీరు తెలంగాణను దోచుకోవడానికి వచ్చిన భయానకమైన డకైట్ గ్రూప్, డకైట్ గ్రూప్.
ఏనవా షోలే సినిమాలు లేవు, దళాలు ఊళ్ళ మీద పడి దోచుకునేది.
అవును అవును, గబ్బర్ సింగ్.
అరే మంచి భాషలో చెప్పితే తెలంగాణ పోరాటము కాశీరు రజమి కంటే ప్రమాదకరురా మీరు. మీరు అందెశ్రీ కోసం మాట్లాడితే ఎట్లుంటుందయ్యా? వాడు కనబడ్డాడు, మీరు కనబడలే.
అయితే ఇప్పుడు అంటే రేవంత్ రెడ్డి
అయితే ఇవన్నీ మాట్లాడుతూ పోతున్నప్పుడు కాలం చాలా సమయం సార్. ఎందుకంటే 21 సంవత్సరం ఆ పాట పుట్టి 21 సంవత్సరం కోసం మాట్లాడితే టైం కాదు కదా. అందుకోసం వాళ్ళ సంస్కారానికి వదిలేద్దాం సార్.
2003లో.
మీరు ఆ పాటకు పట్టము కట్టకుండా కంకణము కట్టుకున్నది మీరు. సారు కాళ్ళ కాడ 10 ఏళ్ళు కాళ్ళు నాకుతూ బతికిన విశ్వాసఘాతకపు సునకాలు మీరు. ఆ పాటకు పట్టం కడుతుంటే తోకలూపుడు పనిచేసి ఇక గర్జిస్తుంటే ఒక మాట అడుగుతా మిమ్మల్ని, కాలధర్మమే చెప్తున్నా, ఇది మేమనుకో ఉపమానం కాదు సార్. ఎంతొర్రినా తోక నాకు కూడా వెనుకలున్నది, అది ఊపితే కుక్క సింహము కాదు. ఇక్కడ సింహము మీరు బిస్కెట్లు వేస్తే కుక్కగా మారి తోకూపకుండా కూర్చున్నది బిడ్డ.